చెడిపోయింది కదా మా వాడికి వేరే పెళ్ళిళ్ళు చూస్తున్నాం పిల్లల్ని ఒకవేళ ఫిక్స్ అవుతుందేమో ఫిక్స్ అయితే చెప్తాం అది ఇది అని మాట్లాడారు అంటే మా ఉండి ఇంకా ఏంది పాప వాళ్ళు అంత హ్యాపీగా ఉన్నారు వాళ్ళకి సంబంధం కంటే చెడిపోయిందనే హ్యాపీనెసే ఎక్కువ ఉంది వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి అని అంటున్నారు అంటే ఇంకా అప్పుడే నాకు కొంచెం అర్థమైంది ఈయన వీళ్ళు ఎంత డిఫరెంట్ ఉన్నారో నేను వేరే మైండ్ వెళ్ళిపోయింది ఇంకా అసలు కూడా అనకూడదు అట్లా తప్పు ఇప్పుడు నువ్వు ఇచ్చే పొజిషన్ ఉంటే చెప్పాలా నువ్వు ఇస్తా అది అని నువ్వు తర్వాత వాళ్ళ దగ్గర ఒక మాట ముందర ఒక మాట మాట్లాడకూడదు నీ వల్లే ఇట్లా అయింది నీ వల్లనే ఇంత బాధ వస్తుంది నీ వల్లనే ఇట్లా అయిపోతున్నా అంటే అనకూడదు కదా తప్పే కదా అది మళ్ళీ నీ సంబంధం అదే ఈ పొప్పన్నం అవి కుదిరినాక అంత ఓకే అయిన తర్వాత నాకు ఈ చంపచారాలు కావాలా బంగారువి అంటే ఆ కట్నం ఇంత పెరిగిందనే కదా బాధపడేది నువ్వు మళ్ళీ ఈ పొజిషన్లో ఇవితే అంటే ఆమె ఇంకా ప్రెజర్ అయ్యేదా నా పైన ఆలోచిస్తున్నా అవన్నీ నేను అడిగినా నేను అమ్మని ఏం అసలు ఏం పలకరు ఏం చెప్పరు నిజం చెప్తున్నా చూడబ్బా మా ఫ్యామిలీలో నాకు ఎవ్వరు నచ్చదు నిజం నేను ఒక్కటే ఏమంటే నాకు వచ్చే భర్త నన్ను అర్థం చేసుకోవాలా వానికి నేను తప్ప నేను వానికి తప్ప ఇంకెవ్వరు ఉండకూడదు మా దాంట్లో ఇదే నాకు కావాల్సింది ఎవరైనా మధ్యలో వచ్చి ఇడగొట్టే వాళ్ళు ఉంటే వాళ్ళని ఏం చేసినా పాపం లేదు హ్యాపీగా ఉంటా అన్నందుకే కదా ఇవన్నీ చేసింది కానీ నాకు అవన్నీ మాట్లాడకూడదు మాట్లాడకూడదు దాన్ని దుడోనే వద్దు కట్నం వద్దు అది దొడవనే వద్దు మీ ఇష్టం మీ అమ్మ తర్వాత పెట్టు పెట్టుకో అది మీ ఇష్టం మీ అమ్మ ఇష్టమే కానీ నేను ఒకటి ఫిక్స్ అయ్యి వచ్చిన అంతే అదే మాట నేను ఆ రోజు కూడా అన్న ఈ మా మా ఇంట్లో కూడా చెప్తున్నాను ఏమైనా ఇంత మరి మరి మూడు లక్షలకి మనం ఎందుకు ఇంకా దురిగా అయిపోతుంది అయిపోతున్నాయి కానీ కూడా మనం ఏమి బాయస ఇష్టం మనమే తీసుకొని పట్టాము ఇస్తే మన మన హాల్కి అవి ఖర్చులకి మనం అడిగింది దానికోసమే ఇప్పుడు కూడా ఇప్పుడు మనం వాళ్ళు మూడు పెడితే మనం ఐదైనా పెట్టాను అట్లా చేసుకుంటేనే కదా బ్రాండ్గా పెళ్ళి ఉంటాయి అవి ఉంటాయి అని ఉంటాయి అన్నీ నువ్వు చెప్తున్నా నమ్మము నేను కాకముందే లక్ష నెల పెట్టినాను అన్ని అడ్వాన్స్లు వచ్చినాయి జమ్మన్నకు పెట్టిన వీళ్ళు వీళ్ళు పెడుతున్నాను నేను నేను పెట్టినా అన్ని ఇప్పుడు వచ్చినప్పుడు ఎన్ని కార్లు మూడు కార్లు నాలుగు కార్లు వచ్చిన దానికి డీజిల్ డీజిల్ అన్నీ నేనే పెట్టుకుంటూ వచ్చినాను మా ఇంట్లో ఒక్క రూపాయ సొంతగా నేనే పెట్టుకున్నాను అన్నీ దాంట్ల దగ్గర అన్ని కూడ అది పడుతున్నారు కదా ఆడికి చెప్పినా నేను అమ్మకి ఎన్నిసార్లు చెప్పిన తెలుసా సరే అవన్నీ వద్దు సరే నాకు నేను తీసుకోమన్నారు తీసుకున్నాను అయిపోయింది ఆడికి ఇవన్నీ వాళ్ళు వాళ్ళు ఆడవాళ్ళే అంత నేను కూడా అర్థానే కదా మనమే అంత చీరల దగ్గర బట్టల దగ్గర ఏడైనా అంత ఇప్పుడు ఏంది వాడు నాకు నచ్చినాడు వానికి నేను చాలా ఇష్టం అని చెప్పినాడు వానికి నాకే మధ్యలో లేదు మీరు అంతా ఎందుకు సరే ఇప్పుడు ఒకటి ఈ పెళ్లి చీరలు ఒకటే కదా అదేం రోజు కట్టుకొని నేను తిరగాను కదా తర్వాత వాడు ఎంత పెడతాడు కదా ఎందుకు అవన్నీ ఇప్పుడు దానిల కోసం ఎందుకు గొడవ పడుతున్నాడు అని కూడా చెప్పిన పట్టీల దగ్గర కూడా గొడవ అనేది తెలుసా పట్టీల దగ్గర కూడా నన్నే అన్నాడు వాళ్ళు ఏంది ఏందో ఏందో అన్నాడు అంట పాత ఏండో కొత్త ఎండో నాకు అవన్నీ తెలియదు ఏందో ఇన్ని తొలాలు పది తొలాలు ఏమో చేపిస్తా అంటే తక్కువ చేయించి పంపించినారంట డబ్బులు నువ్వు ఇచ్చినా ఏమో తెలియదు మీ అమ్మ మా వాళ్ళు అంటే మా దాంట్లో ఇట్లా ఇన్ని తొలాలు చేపించాలని ఉంది మేము మాకు కానీ ఆడేమైంది తక్కువ చేయించి పంపించేసినారు ఇప్పుడు తక్కువ చేస్తే పంపించినారు దానికి నాకే చూడు ఇంతనే మేము ఇంత చెప్తే ఇంతే చేపించినారు మళ్ళీ నువ్వు దగ్గర ఉండి ఏం చేసినావు సెలెక్షన్ చేసింది కానీ మీ అమ్మ ఏమన్నా అంట లేదు ఇవే బాగున్నాయి ఇవే తీసుకో ఆయన కూడా షాప్ అని ఫస్ట్ అయితే పాపకి చుట్టి అండి పాపకి ఎంగేజ్మెంట్ అంటున్నారు కదా పెట్టండి నచ్చలేదా మనం వాపాస్ ఇచ్చి మనం వేరేది తీసుకుపోండి నేను అమ్మని ఏం చెప్పాలా అమ్మ ఇప్పుడు ఒకటి తీసుకో ఏదో ఒకటి పెళ్ళ అయ్యేంత కొంచెం ఓపిక పట్టుకొని ఉండి పెళ్ళ అయిన తర్వాత మాకిష్టం ఇష్టం వచ్చినట్టు మేము ఉంటాం కదా అప్పుడు ఒకవేళ నాకు ఏది నచ్చితే అది నేను తీసుకుంటాం ఇప్పుడు ఎందుకు దానికి కూడా గొడవనా సరే డైలీ ఫోన్ మాట్లాడుతున్నా ఇవి చేస్తున్నా అవి చేస్తున్నా అది మాత్రమే తెలుసు నీకు కానీ నేను అట్లా చెప్పుకోలేను బయటికి ఎవ్వరికి చెప్పానో చెప్పుకోలేను ఏమంటే ఇప్పుడు రీజన్ ఏంది అని అన్నందుకు నేను చెప్పిన ఇంకా కొన్ని మాటలు అన్నీ చాలా జరిగినాయి కానీ అవి నేను చెప్పేంత ఇది కూడా లేదు నాకు అవి బాధపడకుంటే ఎందుకు ఉంటుంది మళ్ళీ మేము ఢిల్లీ చేస్తాం